రోజు రోజుకు online shopping పెరుగుతుంది. ఈ కామర్స్ అంటాం. ఫిజికల్ స్టోర్స్కి వెళ్ళి కొనడం కన్నా ఆన్లైన్లో కొంటున్నాం. మీకు హోటల్స్కి వెళ్ళి తిన్న భోజనం చేయడము, టీ తినడం కన్నా స్విగ్గీలో ఆర్డర్ ఇచ్చుకుంటున్నాం. సో రకరకాల వస్తువుల్ని మనము ఆన్లైన్ కొనేసుకుంటున్నాం. కొనే ముందు ఓ మంచి రెస్టారెంట్కి ఈవెన్ వెళ్ళాలనుకున్నా కూడా, ఆన్లైన్లోనే కాదు ఫిజికల్గా వెళ్ళాలనుకున్నా కూడా, ఫిజికల్గా వెళ్ళి కొన్ బై చేయాలనుకున్నా కూడా ఆన్లైన్ రివ్యూస్ చూస్తాం. ఈవెన్ సినిమాలకు కూడా రివ్యూ చూస్తాం. ఏదైనా ప్రోడక్ట్ కొనాలి అంటే ఆ ప్రోడక్ట్ బాగుంటుందా లేదా, ఏమంటున్నారు, ఒక హోటల్కు కూడా ఎంత రేటింగ్ ఇస్తున్నారు, సో దాని గతంలో ఆ హోటల్కి వెళ్ళొచ్చిన వాళ్ళు ఏమని రివ్యూ ఇస్తున్నారు, ఇది మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. ఈవెన్ ఒక పుస్తకం కొనాలన్నా కూడా దాని రివ్యూ ఏంటి అని చూస్తుంటాం. అందువల్ల online shopping విపరీతంగా పెరిగిన తర్వాత online shopping చేసే వారికి ఒక basic source of information, independent information. ఆన్లైన్లో అమ్మే వాళ్ళు ఎలాగో తన ప్రొడక్ట్ చాలా గొప్పదని చెప్తారు, కానీ ఫిజికల్ స్టోర్స్లోనైతే ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, నీవే ఫిజికల్గా చూసి ఒక నిర్ణయం తీసుకోవచ్చు. కానీ ఇక్కడ ఫిజికల్గా చూసే నిర్ణయం తీసుకోలేవు కనుక online consumer review, crowd wisdom అంటారు దీన్ని. అంటే ఎవరైనా ఒక్కరైతే తప్పు చెప్తారు, వంద మంది రివ్యూలు రాశారనుకోండి, అందులో ఎనభై మంది చాలా బాగుంది అన్న తర్వాత అట్లీస్ట్ అది చెడుగానైతే ఉండదు, చాలా బాగాలేకపోతే కొంత బాగానే ఉంటుంది. దీన్ని క్రౌడ్ విజ్డమ్ అంటే సమూహ వివేకం, ఓ గుంపు వివేకం అంటారు. సో ఒక్కరు తప్పు చేయొచ్చు కానీ గుంపు తప్పు చేయదు కదా అని. సో ఈ క్రౌడ్ విజ్డమ్ను నమ్మి మన ఆన్లైన్గా ప్రొడక్ట్స్ కొంటూ ఉంటాం. కానీ దీన్ని ఆసరాగా చేసుకుంటున్నారు అమ్మేవాళ్ళు కూడా. సో ఇది ఎంత ప్రభావం ఆన్లైన్ కన్జ్యూమర్స్ అంటే, గ్లోబల్ స్టడీ ఏం చెప్తుంది అంటే ప్రపంచవ్యాప్తంగా టూ థౌజండ్ ట్వంటీ వన్ ఇయర్లో ఒక three point eight trillion dollars అంటే మూడు లక్షల ఎనభై వేల కోట్ల డాలర్ల వ్యాపారాన్ని ఆన్లైన్ కన్జ్యూమర్ రివ్యూస్ ప్రభావితం చేశాయి. అంటే వాళ్ళు ఆన్లైన్ కన్జ్యూమర్ రివ్యూస్ బాగుంటే కొంటున్నారు, బాగా లేకపోతే కొంటున్నారు. ఎస్టిమేట్ ఏంటంటే three point eight trillion dollars of business సేల్స్ను ప్రభావితం చేశాయని. దాంతో ఈ అమ్మే వాళ్ళు కూడా ఫేక్ రివ్యూలు మొదలుపెట్టారు. సో తామె తమ వాళ్ళతో తామే రాయించుకోవడము, కావాలని తమ ప్రత్యర్థులు బాగా లేవు అని అక్కడ పోయి రివ్యూలు రాయించడము, తమ కాంపిటీటర్స్ను తమ గురించి తాము గొప్పగా రాయించుకోవడము, రేటింగ్లు ఇచ్చుకోవడము, దీని కొరకు బాట్స్ ఈవెన్ యూట్యూబ్లో కూడా లైక్స్ కావాలన్నా సబ్స్క్రైబర్లకు కావాలన్నా కూడా మ్యానిపులేట్ చేస్తారని విన్నాను, ఎంత నేను తెలియదు కానీ. సో ఇలా రేటింగ్స్, టీవీ ఛానల్ రేటింగ్లు మ్యానిపులేట్ చేసినట్లు ఈ ఆన్లైన్ రివ్యూలను చూసి ప్రజలు షాపింగ్ చేస్తున్నారు కనుక ప్రజల్ని మ్యానిపులేట్ చేయాలి కన్జ్యూమర్ అనుకోవటానికి వేసిన ఎత్తుగడ ఏంటంటే ఈ రివ్యూలను మ్యానిపులేట్ చేయడం. సో ఈ రివ్యూలను మ్యానిపులేట్ చేయడం పైన నేషనల్ కన్జ్యూమర్ హెల్ప్ లైన్కు రిపీటెడ్గా కంప్లైంట్స్ వెళ్తున్నాయి. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీ మధ్య కాలంలో నేషనల్ కన్జ్యూమర్ హెల్ప్ లైన్కు వెళ్ళిన కంప్లైంట్లు three hundred and sixty six percent పెరిగినాయి ఈ ఐదేళ్లలో. అంటే ఎందుకంటే ఈ ఐదేళ్లలోనే ఆన్లైన్ షాపింగ్ గణనీయంగా పెరిగింది కనుక కంప్లైంట్స్ కూడా గణనీయంగా పెరుగుతున్నాయి. సో consumerprotection కాన్సెప్ట్లో చూసినప్పుడు ఈ ఆన్లైన్ రివ్యూస్, ఈ ఫేక్ రివ్యూస్ అనొచ్చు ఒక మాటలో చెప్పాలంటే. ఫేక్ రివ్యూస్ వల్ల మార్కెట్లో మంచి ట్రేడర్స్, మంచి ప్రొడ్యూసర్స్ నష్టపోతారు, లో క్వాలిటీ ప్రొడక్ట్స్ అమ్మే వాళ్ళు లాభపడతారు. అంటే అలాగే కన్జ్యూమర్ కూడా మోసపోతాడు. సో దీన్ని పరిష్కరించడానికి కేంద్ర Consumer Affairs మినిస్ట్రీ ఇప్పుడు ఒక quality control order on online consumer రివ్యూస్కు తీసుకొస్తున్నారు. దీంట్లో భాగంగా ఆ రివ్యూ రాసే వారి క్రిడెన్షియల్స్ స్పష్టంగా తెలియాలి, వాటిని వెరిఫై చేసుకునే అవకాశం ఉండాలి. నువ్వు ఏదో బోగస్ ఈమెయిల్ ఐడితోనో రాసిన స్కోప్ లేదు. సో రివ్యూ రాసేవాడు ఐడెంటిఫై కావాలి, ఆ రివ్యూ కరెక్టే రాస్తున్నాడా లేదా అనేది. ఎప్పుడైతే ఎనానిమస్ ఉంటుందో మ్యానిపులేషన్ ఉంటుంది. ఇప్పుడు నా ఆధార్ కార్డు పెట్టి, నా ఈమెయిల్ ఐడితో, నా ఐడి పెట్టి నేను రాశాను అనుకోండి, నేను ఆ ప్రొడక్ట్ పైన అబద్ధం రాస్తానికి వెనకాడతాను నేను, ఎందుకంటే నన్ను పది మంది అంటారు కనుక. కానీ ఇలా ఆ ఎవరైతే రివ్యూ రాస్తున్నారో వారి క్రిడెన్షియల్స్ తెలుసుకునే విధంగా, వెరిఫై చేసుకునే విధంగా ఉండాలి అనేది ఒకటి. రెండవది, బయాస్ ప్రెజుడిస్తో రాసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అంటే తనకు ఇప్పుడు నేను నా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటాను నేను. సో అసలు ప్రీమియర్ పెడతాం, ఆ ప్రీమియర్ స్టార్ట్ కాకముందే నెగిటివ్ కామెంట్లు ఉంటాయి. స్టార్టే కాలే నెగిటివ్ కామెంట్ ఏంటంటే వాడు చూడకూడ చూడడు, కామెంట్లు పెడుతుంటారు. సో అందువల్ల లోపల ఏమున్నది కూడా చూడరు, కింద మళ్ళీ కౌంటర్ కామెంట్స్ కూడా వస్తుంటాయి. అరే లోపల ఏమున్నది చూసిన వారా నువ్వు ఎందుకు కామెంట్ చేస్తున్నావు అని. అంటే ఇది బయాస్తో ప్రెజుడిస్తో చేసే కామెంట్స్. సో ఇలాంటి కామెంట్స్ను డిస్కరేజ్ చేసటానికి వ్యవస్థ ఉండడం, ఎలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో టెక్స్టువల్ ఎనాలిసిస్ అనే మెథడ్ ద్వారా కావాలని చేసేటువంటి ఫేక్ రివ్యూలను తగ్గించవచ్చు అని నిపుణులు అంటున్నారు. సో దాంతోపాటు ఆ రివ్యూ మనం ఒక ప్రొడక్ట్కి రివ్యూ ఇచ్చినప్పుడు ఆ ప్రొడక్ట్ ఉత్పత్తి చేసేవాడు దాన్ని ఎడిట్ చేసుకోవడానికి అవకాశం లేకుండా. సో ఎడిట్ చేయాలనుకుంటే మనము this product is not good అన్నాం అనుకోండి, వాడు ఎడిట్ చేసి నాట్ తీసేస్తే this product is good అని అవుతుంది. కావాలంటే ఆడ వెరీ పెట్టామనుకోండి, this product is very good కూడా అవుతుంది. సో అందువల్ల ఎడిట్ చేసుకోవడానికి వీలు లేకుండా ఉండ ఉండేలా ఈ క్వాలిటీ కంట్రోల్ ఆర్డర్ రూపొందించే ప్రయత్నం చేస్తున్నారు. దాంతోపాటు కొన్ని ప్రొడక్ట్స్ అమ్మే వాళ్ళు ఏం చేస్తారంటే నెగటివ్ కామెంట్స్ రాకుండా ఉండటానికి, నెగటివ్ కామెంట్స్ ఒకవేళ వస్తున్నా వాటిని డిస్కరేజ్ చేస్తానికి మ్యానిపులేట్ చేస్తుంటారు. సో అందువల్ల తమకు అనుకూలమైన పాజిటివ్ రివ్యూస్ రాయించుకోవడమే కాదు, నెగటివ్ రివ్యూస్ను డిస్కరేజ్ చేయడం, ఆపడం కూడా చేస్తుంటారు. సో దాన్ని కూడా లేకుండా చేయడం. అందువల్ల కన్జ్యూమర్ రివ్యూస్ ఫేర్గా ఉండడము, ట్రాన్స్పరెంట్గా ఉండడము, అక్యురేట్గా కన్జ్యూమర్ ఫీడ్బ్యాక్ను తెలియజేసేదిగా ఉంటే online shopping అనేది క్వాలిటీ షాపింగ్కు దారుణమవుతుంది, కారణమవుతుంది. దీనివల్ల అటు కన్జ్యూమర్ లాభపడతాడు, ఇటు ట్రేడర్ లాభపడతాడు. అయితే ఇది much more difficult than said. మో అనడం చెప్పడం ఈజీ, దీన్ని అమలు చేయడం ప్రాక్టికల్గా చాలా. అయితే ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వచ్చింది కనుక అట్లీస్ట్ ఎంతో కొంత డెఫినెట్గా ఈ మినేస్, ఈ ఫేక్ న్యూస్ మినేస్ లాగా ఫేక్ రివ్యూస్ మినేస్ను కూడా మనం కంట్రోల్ చేసి online shopping, ఆన్లైన్ వ్యాపార ప్రపంచాన్ని బాగా పెరుగుతున్న సమయంలో దాని శాంక్టిటీని, దాని క్వాలిటీని కన్ మేనేజ్ నియంత్రించడం అనేది, క్వాలిటీని నిలపడం అనేది చాలా చాలా కీలకం.